Hello hi friends, welcome to Jeevan channel. So ఈ జూలై నెల పెన్షన్ ఎప్పుడు ఇవ్వబడుతుంది అనేది ఈ వీడియోలో చెప్తున్నాను. ఫ్రెండ్స్, అందరికీ షేర్ కావాలి మన వీడియో అంటే లైక్ మాత్రం ఖచ్చితంగా కొట్టండి. వీడియోని పూర్తిగా చూడాలి, అప్పుడే అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మెయిన్ మ్యాటర్కి వెళ్తే మనకు జూలై నెల పెన్షన్ అనేది ఈ శనివారం నుంచి ఇవ్వబడును. ఈ శనివారం అనగా 27 తారీఖు నుంచి ఇవ్వబడును. మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ వద్ద వెళితే మీకు పెన్షన్లు అనేవి ఇస్తారు. అయితే చాలామంది చాలా రకాల డౌట్స్ అడుగుతారు, సార్ పెన్షన్లు పెరిగినాయా, లేకుంటే ఇవి పాత వాళ్ళకా లేకుంటే కొత్త వాళ్ళకా అంటే, ఈ పెన్షన్లు పాత వాళ్ళకి మాత్రమే. ఏవైతే పాత పెన్షన్లు 2000 మరియు 4000 అవే పెన్షన్లు ఇవ్వబడును. 2000 ప్లస్ 4000 ఓన్లీ పాత వాళ్ళకి. ఇంకా కొత్త వాళ్ళకి అనేది ఇంకా మనకు గవర్నమెంట్ మంజూరు చేయలేదు. సో కొత్త పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ రిలేటివ్స్ కావచ్చు, వాళ్ళ చుట్టాలు, బంధుమిత్రులు ఎవరైనా చూస్తుంటే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ కొట్టి షేర్ చేయండి. షేర్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది. తద్వారా పై అధికారులకు వెళ్ళి మీకు న్యాయం జరగవచ్చు. అలాగే కొత్త పెన్షన్దారులకి ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కృష్ణ మాదిగ గారు చాలా చాలా పోరాడుతున్నారు. ఈ నెల ఆగస్టు 13న చుట్టుముట్టనున్నారు కార్యాలయం చుట్టూలు. అండ్ ఆగస్టు 13న మాత్రం ఎక్కడ పెన్షన్దారులు ఉన్న హైదరాబాద్కి రావాల్సిందిగా కృష్ణమాదిగ గారు విన్నపం చేశారు. అండ్ అందరూ సో పెన్షన్దారులు అందరూ ఆగస్టు 13న హైదరాబాద్కి వెళ్ళి కృష్ణమాదిగ గారు చేసే పోరాటంలో మీరు కూడా పాల్గొని మీ పెన్షన్ని మీరు అడగాలి. మీకోసం అడగడానికి మందకృష్ణ మాదిగ గారు పోరాడుతున్నారు. సీఎం రేవంత్ సార్ దగ్గరికి వెళ్ళాలని కోరుతూ చాలామందికి తద్వారా కొత్త పెన్షన్లు, పెంచిన పెన్షన్లు రావాలని కోరుకుంటున్నాము మా ఛానల్ ద్వారా. సో కొత్త పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో కృష్ణమాదిగ గారు ఎలా అయితే పోరాడుతున్నారో మన ఛానల్ కూడా కొత్త పెన్షన్దారులకి కొత్త పెన్షన్ వచ్చేంత వరకు మన ఛానల్లో ఇంకా ఇంకా మరిన్ని వీడియోస్ పెడుతూనే ఉంటాము. అందుకే మీరు ఖచ్చితంగా షేర్ చేయాలండి. షేర్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది, తద్వారా మీకు లబ్ధి చెందుతారు. ఓకేనా friends, thank you for watching Jeevan channel.